Welcome to J six news media. Nizamabad జిల్లాలో సహకార సంఘాలు అవినీతి కూపంగా మారాయి. ఆర్మూర్ నియోజకవర్గంలోని మాక్లూర్ సహకార సంఘం అవినీతి ప్రశ్నిస్తూ మాక్లూరులో ఫ్లెక్సీలు వెలిశాయి. దీంతో ఈ అంశం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. అదే అంశాన్ని లేవనెత్తుతూ స్థానికంగా కొంతమంది రైతులు ప్రాథమిక సహకార కేంద్రం వద్దకు వచ్చి అధికారులను నిలదీశారు. దీంతో కొంతసేపు అవినీతి ఆరోపణలపై చర్చ కొనసాగింది. అవినీతి ఆరోపణల మీద ఉన్నతాధికారుల విచారణ కొనసాగుతుందని, దోషులమని తేలితే దేనికైనా సిద్ధమని పాలకవర్గం అంటుంటే ఉన్నతాధికారులు ఉదాసీన వైఖరిని విచారణలో చేపట్టడంపై రైతులు ఆగ్రహించారు.
జై జవాన్, జై జవాన్, జై జవాన్. ఖచ్చితంగా ప్రజలకు మీ యొక్క సమాధానం కావాలా? మీరు నిర్దోషులని తేలాలా? మీ అవినీతి లేదన్నట్టు తేలాలా? మీరు మీడియా పూర్వకంగా చెప్పినట్టు కాదు. మీరు ఆ రోజు నాడు ఖచ్చితంగా పెద్ద మీటింగ్ పెట్టండి. పెద్ద మీటింగ్ పెట్టి ఆరోపణ ఉన్నా కూడా మీకు మీరే మీ బాడీని రద్దు చేసుకొని పక్క జరుగుతా అని మీరే మాట్లాడారు. ఖచ్చితంగా ఆ మాట మీద నిలబడాలి, ఖచ్చితంగా నిలబడాలి ఆ మాట మీద.
ఇక ఇదే అంశానికి సంబంధించి మా బ్యూరో చీఫ్ జాన రమేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Ramesh, over to you.
Nizamabad జిల్లాలో సహకార సంఘాలు అవినీతి నిలయాలుగా మారాయి. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా నిజామాబాద్ జిల్లా మాక్లూరు సహకార సంఘం హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే గత కొన్నేళ్లుగా ఇక్కడ అవినీతి సంబంధించినటువంటి అవినీతి భాగోతం బయటికి రావడంతో ఒకవైపు అధికారులు విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారు. ఉన్న కమిటీ కంటిన్యూగా కొనసాగుతున్న నేపథ్యంలో గత నిన్నటి రోజు మాక్లూరు మండల కేంద్రంలో ఈ అవినీతి కమిటీలు మాకు వద్దని చెప్పేసి అయితే స్థానికంగా ఉన్నటువంటి యువ రైతులు ఒక ఫ్లెక్స్ బ్యానర్ పెట్టడంతో ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కొంతమంది రైతులతో మనం ఇక్కడ ఉన్నాం. అసలు ఏంది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. అన్న చెప్పండి, అసలు ఏం జరుగుతుంది మీ మాక్లూరు సొసైటీలో?
ఇప్పుడు ప్రతిసారి మందులు కానీ దేని కానీ మందులు వస్తున్నాయని చెప్తున్నారు, జీలు వస్తున్నాయి అంటున్నారు, తీసుకుంటున్నాం. ఈ సొసైటీలో ఇంతగానము డబ్బు ఆదాయం ఉన్నాయి అంటున్నారు, డబ్బు అంతా ఇటు పోతుంది. మరి ఎవ్వరు తింటున్నారు? మాకైతే ఎవ్వలకు మా నాన్న చనిపోయిండు, మా నాన్న సొసైటీలో నంబర్షిప్ రూపాయి రాలేదు కనీసం. అది అది ఏంది జమ బీమా కట్టింది, నష్టపరిహారం కట్టినవి ఉంటాయి కదా, పది రూపాయలు ఇరవై రూపాయలు. మా తాత ముత్తాత సంది కట్టింది మేతర్ భూమన్న సన్నబ్ దేవన్న, ఇదివరకు రూపాయి చెల్లగ రాలేదు.
మందులు కూడా కరెక్ట్ టైంకు రావట్లేదు. ప్రైవేట్ వాళ్ళ దగ్గర కొంటున్నాం.
మరి ఇక మీటింగ్ పెట్టినప్పుడల్లా బిస్కెట్ అది పెడుతున్నాం. ఇన్ని లక్షల ఆదాయం ఉన్నది, అన్ని లక్ష అన్ని ఆదాయాలు మరి ఎటు పోతున్నాయి? మాకైతే ఇది వచ్చింది లేదు, ఏమి ఇచ్చింది లేదు. ఇది వాస్తవం సార్, అంతకంటే ఏం లేదు.
ఎందుకు ఇట్లయితుంది అనుకుంటున్నారు?
ఎవరు కడతావు సార్ అక్కడ ఎవరన్నా ఉండి మనం చెప్తే కదా రెస్పాన్సిబుల్. మీరు రాష్ట్రంలో ఉంటారా? సార్ లేడు మళ్ళా రా, మళ్ళీ పోతే ఈ సార్ లేడు మళ్ళా రా. ఇప్పుడు ఏం కావాలి నీకు? మందు కావాలా? తీసుకపో, గిది ఉన్నది గిది లేదు అంతే.
జవాబు ఇచ్చేవాళ్ళు కూడా లేరా?
వాళ్ళు ఆడ రాష్ట్రంలో వాళ్ళు ఇక్కడ ముగ్గురు కౌంటర్ కాడ ఉంటారు చూడు, వాళ్ళు మందు బిల్ చేసేటోళ్ళు, వాళ్ళు చెప్తారు. సెక్రటరీ సెక్రటరీ ఉన్నాడా? ఇప్పటికా ఇద్దరు ముగ్గురు బదిలయ్యారు. ఇప్పుడే సెక్రటరీ ఉన్నారంటారు, ఇప్పుడే లేరంటారు, ఇప్పుడే ఉన్నారంటారు.
రైట్ అన్న, మీరు చెప్పండి ఒక మాట, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ ఉంది అవినీతి భావతం ఏంటి అసలు?
నా పేరు భూషణ్. యాక్చువల్లీ ముందు ఇప్పుడు ఒక పాలక వర్గం ఉన్నది. అయితే మొన్న ఇరవై తారీఖున వచ్చిన కథనం ప్రకారము ఒక కోటి చిల్లర అవినీతి జరిగిందని వాళ్ళు ఒప్పుకున్నట్టుగా, విచారణలో తేలిందన్నట్టు, రికవరీ చేస్తున్నట్టు ఆయన ప్రవరణ ప్రవీణ్ సెక్రటరీ ప్రవీణ్ గారు వివరణ ఇచ్చిండు.
ఈ కాసిన పడేలు గిడికాయలు
అందులో దాని విషయం అని చెప్పి ఫ్లెక్సీలు పెట్టినాము, రైతులందరూ కలిసి ఆందోళన చేసినాం. చేస్తే ఏం చేశారంటే నిన్న ఆ పెట్టిన ఫ్లెక్సీలను మాయం చేసిర్రు. ఎందుకు మాయం చేసిర్రు? మరి మీరు చేసింది అవినీతిని ఎందుకు ప్రజలకు వివరించనిస్తలేరు, అవేర్ ఎందుకు చేయనిస్తలేరు అని చెప్పి అడిగితే, లేదు మేము చేయ ఎలాంటిది చేయలేము, అవినీతి చేయలేము, ఇవన్నీ అవాస్తవాలని మాట్లాడారు. మేము అదే ప్రొద్దున పోయి ఆ డైరెక్టర్ చైర్మన్లు అక్కడికి వచ్చిర్రు. వాళ్ళను విచారణ చేస్తే, వాళ్ళని అడిగితే, ఆందోళన చేస్తే, నిరసనకు దిగితే వాళ్ళు ఏమంటున్నారంటే ఎటువంటి అవా ఇవన్నీ అవాస్తవాలు, ఈనాడు కథనంలో వచ్చింది ఇవన్నీ అవాస్తవాలు, మాకు మేము ఎలాంటి అవినీతి చేయలేం. ఆల్రెడీ ఒకటి ఏంటి సొసైటీ తరఫున నుంచి ఒక ఎంక్వైరీ మేము కోరినాం, వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. తేలితే మేము దేనికైనా బాధ్యుల బాధ్యులమే. మాకు మేము స్వతహా వాలంటీర్గా మా కమిటీని మేము బర్తరఫ్ చేసుకుంటాము, మేము ఎలాంటి అది చేయలేము అని చెప్పి అంటున్నారు. ఇది గతంలో కూడా ఇంతకుముందు పాలకవర్గం ఉన్నప్పుడు కూడా కోటి చిల్లర అప్పుడు కూడా అవినీతి అని చెప్పి చెప్పిర్రు.
ఇంతకుముందు వాళ్ళు వేసిన వాళ్ళు ఏమన్నా ఇచ్చిండ్రా?
అది ఎంతవరకు వాళ్ళు అధికారులు కూడా తూతూ మంత్రంగా విచారణ చేస్తున్నామన్నారు, మళ్ళీ దాన్ని డైల్యూట్ చేసిర్రు.
ఎవరు చేయలేరు వాళ్ళు.
ఇప్పుడు కొత్త మళ్ళీ పాలకవర్గం వచ్చింది. ఇట్లా ఇది ఒకటి రెండు సార్లు కాదు, మూడు సార్లు జరిగింది ఇట్లనే. ప్రతిసారి పెద్ద మొత్తంలోనే కోటి చిల్లర యాభై అరవై డెబ్బై లక్షలు అన్నట్టుగా ప్రజాప్రతినిధుల అండదండలతోటి ఏ ఏ గవర్నమెంట్ ఉంటే వాళ్ళు సొసైటీ చైర్మన్ వాళ్ళ క్యాండిడేట్ని కూర్చుండబెట్టుకోవడం, కోర్టులలో అవినీతి చేయడం, మళ్ళీ దాన్ని అధికారుల తోటి డైల్యూట్ చేయడం అన్నది ప్రతిసారి ఇట్లనే జరుగుతున్నది. ఇది మూడవసారి. ఎంత న్యూస్ ఛానళ్ళలో వచ్చినా, ఎంత మీడియా అవేర్ చేసి ముందరకు తీసుకొచ్చినా, ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, రైతులు ఆందోళనకు దిగినా ఎటువంటి మార్పు అయితే లేదు, ఎవరి మీద చర్యలు కూడా లేదు. తూతూ మంత్రంగా ఏదో అక్కడ ఇద్దరు ముగ్గురు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని పెట్టి వాళ్ళతోటి నడిపిస్తున్నారు తప్ప ఎవడు సమాధానం చెప్పడు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా గోల్డ్ లోన్ సంబంధించి కూడా నిన్న మళ్ళీ స్టేట్మెంటు విండో దొంగలని, దాని మీద కూడా విచారణ జరపాలా ఖచ్చితంగా. గోల్డ్ మాయమైందని చెప్పి గోల్డ్ లోన్ సంబంధించి దాన్ని కూడా ఏమంటున్నారంటే వీళ్ళు ఎవరు చేసిర్రో వాళ్ళని అడగండి, ముందు ఉన్న పాలక ఈ వర్గమేమో ముందు ఉన్న పాలక వర్గం అంటున్నది, ముందున్న పాలక వర్గమేమో డైల్యూట్ చేసిర్రు ఆల్రెడీ. ఆల్మోస్ట్ ఎంతమంది అప్పుడు కూడా కోటి చిల్లర
విష్ణు కోటి రూపాయలు
పాత సొసైటీ సెక్రటరీ కూడా ఆల్మోస్ట్ యాభై అరవై లక్షలు మాయం చేసినట్టుగా లెక్కలు చూపించారు. విచారణ తేలింది, ఏ ఎటువంటి రికవరీ లేరు. ఎప్పుడైతే ఈ సొసైటీ ఆల్మోస్ట్ ముప్పై నలభై ఏళ్ళ సంది చూస్తున్నాం, నాకు నలభై ఏళ్ళు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నాకు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి చూస్తున్నా. అక్కడే ఆడుతుంటే చేస్తుంటే గ్రౌండ్ ఉండే, అక్కడ ఎటువంటి ఎటువంటి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరగలే. ఇప్పటికున్న అవే గోడౌన్లు, అవే రేకులు, అవే షెడ్లు తప్ప ఇప్పటికీ ఎలాంటిది జరగలే. వచ్చినా వచ్చినట్టు ఖచ్చితంగా ఎప్పుడైతే ధాన్యం కొనుగోలు వేరే పెరిగినాయో అప్పటి నుంచి కోట్లల్లో ఉంటున్నది, లక్షల్లో ఉంటున్నది దాని యొక్క ఇన్కమ్. దాని ఇన్క ఇన్కమ్ను కొల్లగొట్టేస్తున్నారు, తినేస్తున్నారు. అధికారులు కూడా తూతు మంత్రంగా విచారణ చేపట్టి ప్రజాప్రతినిధుల మాటలు విని వాళ్ళు కూడా తూతు మంత్రంగా విచారణ జరిపి ఇడిసబెట్టేస్తున్నారు. ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉన్నది. ఇప్పటికైనా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎస్పెషల్లీ నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారికి విన్నవించేది ఏమంటే, దానికి సంబంధించిన అధికారులు ఎవరు, డీసీఓ వాళ్ళు ఖచ్చితంగా మంచి విచారణ చేపట్టి ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా దాని దొంగలు ఎవరు, అవినీతి పరులు ఎవరు వాళ్ళని తీసేసి, ఒకవేళ కమిటీ మొత్తం అదైతే బర్తరఫ్కు మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా వాళ్ళని తీసేసి కొత్త కమిటీ వేయాలా, మంచి ఏదున్నా ట్రాన్స్పరెన్సీగా జరగాల, రూపాయి రూపాయి. ఎందుకంటే రైతులు కష్టపడితేనే, మేము కట్టిన హమాలీలే, మేము పండించిన ధాన్యం వల్లనే ఆ ఇన్కమ్ ఉంది కాబట్టి రైతుల ఒక్కొక్క రూపాయిని ఖచ్చితంగా మా రైతుల క్షేమం కోసమే ఉపయోగించాలా. జై జవాన్, జై కిసాన్.
ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా మాక్లూరు సహకార సంఘం వద్ద ఉన్నాం. సహకార సంఘ సెక్రటరీ మా ప్రవీణ్ గారు ఉన్నారు. వారిని అడిగి అసలు జరుగుతున్న వివాదానికి కారణం ఏంటి, దానికి సంబంధించిన వివరాలు అంటే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు ఏం జరుగుతుంది? గత నిన్న నిన్న ఫ్లెక్సీలు పెద్ద ఎత్తున వెలిసిన నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది, దాని పరిస్థితి ఏంటి అసలు?
సార్, నేను గత enquiry twenty two twenty four సంబంధించిన ఎంక్వైరీ ఆల్రెడీ జరిగిపోయింది. దానికి సంబంధించిన నోటీసులు అందరి డైరెక్టర్లకు కానీ స్టాఫ్కి కానీ ఇవ్వడం జరిగింది. దాన్ని మన కొంతమంది రైతులు ఫ్లెక్సీలు చేసి ఇప్పుడు ఇక్కడ రోడ్ల పైన పెట్టడం, మండల ఆఫీస్లో పెట్టడం జరిగింది. కానీ దీనిపైన ఆల్రెడీ సెక్షన్ అది ఎంక్వైరీలో ఉంది. వాళ్ళకి సంబంధించిన చీఫ్ అఫిడవిట్ కానీ వాళ్ళకి ఇచ్చిన సర్వీసులు నోటీసులు కానీ అవన్నీ జరుగుతున్నాయి. రైతులు ఎవరు ఆందోళన చెందాలని అవసరం లేదు. తప్పులు జరిగినవి ఉంటే కంపల్సరీ వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేస్తారు. జరిగిన కంపల్సరీ రికవర్ అవుతుంది. అది ఆల్రెడీ డిసోసర్ దగ్గర వెయిటింగ్ అంటే డిసోసర్ దగ్గరలో ఉంది. వాళ్ళకి సంబంధించిన నోటీసులు ఇచ్చాము, అఫిడవిట్ చేపిస్తున్నాము. ఎవరైతే బాధ్యులు ఉంటారో వాళ్ళకి కంపల్సరీగా శిక్ష అర్హులు అవుతారు. అది
అంటే జరుగుతున్న వివాదానికి సంబంధించి ఆ విచారణకు సంబంధించి ఉన్నతాధికారుల నుంచి మీకేమైనా ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉన్నాయా అసలు?
అవును సార్, మాకు ఇచ్చారు ఆల్రెడీ నోటీస్. ఆ నోటీస్ మేము బయట సర్వే వాళ్ళకి ఎవరికైతే సర్వ్ చేసినామో అక్కడ నుంచి ఇష్యూ స్టార్ట్ అయింది. ఆల్రెడీ పాత జనరల్ బాల్లో కూడా మేము తీర్మానం చేసుకున్నాము. ఎవరైతే తప్పు చేసారో వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయాలని చెప్పి తీర్మానం చేసి సార్కి ఇచ్చాము. ఎవరు మా ఆఫీసర్ సార్కి, డీసో సార్కి, జిల్లా శాఖ సార్ సహకార శాఖ అధికారికి. అక్కడ నుంచి వాళ్ళకి సర్వ్ చేస్తున్నాం. ఎవరి నోటీస్ ఇది పైన సర్వ్ జరిగి ఇట్లా జరిగింది, తప్పు జరిగింది అని చెప్పి సార్ వాళ్ళు వాళ్ళకి నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ని బయట స్ప్రెడ్ చేసి అది అవుతుంది అంతే. రైతులు ఎవరు ఆందోళన చెందని అవసరం లేదు. ఏది జరిగినా తప్పు జరిగితే అది ఎవరైతే తప్పు బాధ్యులు అవుతారో వాళ్ళకు కంపల్సరీగా శిక్షకు అర్హులు అవుతారు.
అంటే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న పాలకవర్గం మీద ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవడం లేదు కాబట్టి మా ఆవేదనను ఇట్లా వ్యక్తం చేస్తామని రైతులు అంటారు. మీరేమంటారు?
వాళ్ళ ఆవేదన కరెక్టే, బట్ అది ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. జడ్జిమెంట్ వచ్చేంత వరకు అందరం వెయిట్ చేయాల్సిందే. జడ్జిమెంట్ వచ్చిన తర్వాతనే మనము ఏందన్నది చెప్పగలుగుతాం. దానిపైన చార్జ్ చేస్తామో వాళ్ళకు వేరే ఆప్షన్ అంటే అందరు ప్రాసెస్లో ఉంది కాబట్టి మనం ఇప్పుడు చెప్పలేం దాన్ని. జడ్జిమెంట్ ఫైనల్ అయిన తర్వాతనే వాళ్ళ కంపల్సరీ వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయాల్సిన బాధ్యత మన యాజ్ ఏ సెక్రటరీగా ఇక్కడ ఉన్న అందరు బాధ్యులు అవుతారు. ఎవరు సెక్రటరీగా ఉంటే వాళ్ళ బాధ్యులు అవుతారు, చేయాల్సింది అది. అది
ఫైనల్గా ఒక మాట చెప్పండి, ఇప్పుడు వరిధాన్యం కొనుగోలు ఎంతవరకు వచ్చాయి మీ సహకార సంఘం పరిధిలో?
సార్ మన సొసైటీ లెవెల్లో పదిహేడు సెంటర్లు ప్రొక్యూర్మెంట్ సెంటర్లు నడుస్తున్నాయి. ఈ రోజు వరకు ఎనిమిది లక్షల పదిహేను వేల బ్యాగులు మనం పర్చేజ్ లెఫ్ట్ చేసినాం. ఆల్రెడీ రైస్ మిల్కి పంపించాం, అన్లోడ్ కూడా అయిపోయినాయి. పేమెంట్కి వచ్చేసి సిక్స్ టు సెవెన్ ల్యాక్స్ వరకు పేమెంట్ అవుంది. కొన్ని పేమెంట్ రాకపోవడానికి కారణం ఏంటంటే కొన్ని రైస్ మిల్లో అలాట్మెంట్స్ లేవు, డబుల్ కోటా అయిపోయి డబుల్ కోటా కూడా దించుకున్నారు. ఎందుకంటే ప్యాడీ అనుకున్న దానికన్నా ఎక్కువ మోతాదులో దిగుబడి వచ్చింది. సో దానికి సంబంధించిన మా ఫైవ్ ఆఫీసర్స్, మా క్లస్టర్ ఆఫీసర్స్ కానీ, మా డీసో సార్స్ కానీ, మానిటర్ సార్లు కానీ అందరి సహకారంతో ప్రొక్యూర్మెంట్ విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. మన మండల మా సొసైటీ పరిధిలో ఎనిమిది లక్షల పదిహేను వేల బ్యాగులు ఈ రోజు వరకు లిఫ్ట్ చేసిన. సో సంబంధించిన పేమెంట్లు కూడా జరుగుతున్నాయి. ఇంకా కొంతమందికి డీలే ఉంది పేమెంట్, ఎందుకంటే రైస్ మిల్ అలాట్మెంట్ లేక, రైస్ మిల్లలో కూడా స్పేస్ లేదు. వాస్తవంగా రైస్ మిల్లలో జాగా లేకుండా వాళ్ళు దించుకోవడానికి వాళ్ళకి కూడా ఫైవ్ ఆఫీసర్స్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి దించుకోవడానికి వాళ్ళకు కూడా చేసినాం, దించుకున్నాం. అలాట్మెంట్ అన్నది రావాలి, అలాట్మెంట్ వస్తే మిగతా వాళ్ళకు కూడా పేమెంట్ అయిపోతుంది. అది చివరి దశలో ఉంది, మనం చివరి దశలో ఉన్నాం సార్.
దాదాపుగా చివరి దశలో ఉంది.
వన్ టూ డేస్లో కూడా అయిపోతుంది. నిన్న తడిచిన ధాన్యానికి కూడా డిఎస్ఓ సార్ కానీ కలెక్టర్ జేసీ సార్ గారు మాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అంటే పర్టికులర్గా తడిచిన బస్తాలకి వేరే రైస్ మిల్ అలాట్ చేసి ఆ రైస్ మిల్కి ప్యాడీ సరఫరా చేస్తున్నాం. ఈరోజు లేదా రేపు మార్నింగ్ వరకే మన సెంటర్లు మొత్తం క్లోజ్ అవుతాయి.
తడిసిన దాన్ని మీరు ఎంత తరుగు తీస్తున్నారు?
తరువు అనేది ఏం లేదు సార్, డైరెక్ట్ బాయిల్డ్ మిషన్కి పంపిస్తున్నాం అది. సో తరువు అన్నది ఇప్పటివరకు అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, తరువు ఉండదు. మ్యాక్సిమం డైరెక్ట్ బాయ్ మిల్లింగ్ పంపిస్తున్నాం, నీకు డంప్ చేయడం లేదు. మిల్లింగ్లో స్టోర్ చేస్తాం కదా, స్టోర్ చేయకుండా డైరెక్ట్ మిల్లింగే పెడతామని చెప్పి అన్నారు. బాయిల్డ్ రైస్ కింద తీసేస్తారు అది.
రైట్, మొత్తానికైతే మాక్లూరు సహకార సంఘ పరిధిలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అంశం ఉన్నతాధికారుల దృష్టిలో ఉందని, ఉన్నతాధికారులు దాని మీద చర్యలు చేపట్టే వరకు వేచి ఉండాల్సిందని చెప్పేసి స్థానిక సెక్రటరీ ప్రవీణ్ గారు తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Camera person.
Thank you Ramesh. ఇక చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం, మీ J six news media.